హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో ఫిష్ కర్రీని నేర్చుకునే వాళ్ళు, అంటే బిగినింగ్ నుంచి, అంటే ఇంతవరకు తెలియని వాళ్ళు, స్టార్ట్ చేసేవాళ్ళు ఇది చూసి చక్కగా వండుకోవడం నేర్చుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకుంది. సాల్ట్,
నేను కూడా అలాగే నేర్చుకున్నాను. చాలామందికి డౌట్, మీరు ఎన్వి తినరు కదా, ఎలా చేస్తున్నారు ఫిష్ కర్రీ కానీ ఇంకా ఎగ్ కానీ ఎలా అంటున్నారు.
పసుపు,
నేను మాత్రం తినను, ఇంట్లో అందరూ తింటారు, వాళ్ళ కోసం నేను వండుతానన్నమాట.
కారం. పులుసు చేస్తున్నాను కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసాను.
ఉప్పు కారం అవన్నీ వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూసుకొని సరిపోయిందో లేదో చెప్తారు. నేను జస్ట్ వండుతాను.
కొద్దిగా ధనియాల పొడి,
ఇది కూడా నేను వేరే వాళ్ళ దగ్గర నేర్చుకొని మరి మా ఇంట్లో వాళ్ళ కోసం నేను వండుతున్నాను అనమాట. ఇది బిగినింగ్ వాళ్ళు, అంటే స్టార్టింగ్లో నేర్చుకునే నాలాగా నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను ఎలా చేస్తాను అనేది స్టార్టింగ్ నుంచి నేను నేర్పిస్తున్నాను.
కొంచెం గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాము.
ఈ వీడియో వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను నేను. Thank you అండి. ఇంత ముందు వీడియోలో అయితే క్లీనింగ్ అంతా చూపించాను. ఇప్పుడు ఇదంతా కలిపి పెట్టుకున్నాక కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను.
ఇవి కలిపి పక్కన పెట్టుకొని మనం చింతపండు నానబెట్టుకున్నామండి పులుసు కోసం.
వీడియో అయితే చివరి వరకు చూడండి. Thank you so much.
ఇదైతే ఎంత ఏంటి అని తెలీదు, మనకు పులుపుని బట్టి కారాన్ని బట్టి వేసుకోవాలి. నాకు క్వాంటిటీస్ కరెక్ట్గా ఇంత అనే క్వాంటిటీస్ అయితే తెలీదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాం కొంచెం. చూసారు కదా, కేజీ చేపలు అవి పులుసు కాబట్టి కొంచెం పడుతుందేమో, మిగిలితే మిగలొచ్చు కొంచెం, అది వేస్తున్నాను. కొంచెం నానబెట్టి పెట్టుకుందాము. కడిగి కొంచెం ఈ వాటర్ పారబోసేసి ఇప్పుడు మంచి వాటర్ వేసుకుందాం. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు అవి కోసి పెట్టుకుందాం. ఇప్పుడు 2-3 ఉల్లిపాయలు చిన్న చిన్నవి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు కట్ చేసుకుందాం. మీరు గమనించారో లేదో, నేనైతే టమోటా వేయట్లేదు కొంచెం. వీటినైతే నేను జస్ట్ ఇలా ఘాటు పెట్టి వేసేస్తున్నాను.
కొత్తిమీర, కరివేపాకు కట్ చేసేసానండి. ఇప్పుడు వీటిని కర్రీ స్టార్ట్ చేసేటప్పుడు వేసుకుందాము. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నానండి. ఇదే మా ఇంట్లో ఉన్న పెద్దది. ఇక్కడికి ఏం తెచ్చుకోలేదు మేము, ఊరు నుంచి సింపుల్గా వచ్చేసాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. మెంతులు వేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలాగే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆల్రెడీ దాంట్లో వేసాను, అందుకే కొంచెమే వేస్తున్నాను. అంటే నేను మష్రూమ్స్ కూడా ఇలాగే చేసుకుంటాను అనమాట, అందుకని అదే వేలో చేసేస్తున్నాను. కాకపోతే దీంట్లో చింతపండు పులుసు వేయాలి. కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను పుదీనా. ఇది అందరూ లాస్ట్లో వేస్తారు, కానీ నేను ఈ కొత్తిమీర వాటిల్లో ఉన్న జ్యూస్ అంతా బాగా దిగాలనేసి ముందుగానే వేస్తున్నాను. కలిపి పెట్టుకున్న ఫిషెస్ వేస్తున్నాను. అందరూ చింతపండు పులుసు వేసాక ఫిష్ వేస్తారు, కానీ నేనైతే ఇలా ముందు ఫిష్ వేసి తర్వాత పైన చింతపండు పులుసు వేస్తా. ఇప్పుడు సిమ్లో పెడదాము కొంచెం సేపు, ఒక 2 మినిట్స్ అంతే. ఇప్పుడు దీన్ని ఇలా పట్టుకొని పైకి కిందికి ఊపుదామండి. ఇప్పుడు పులుసు వేసుకుందాము. కొంచెం వాటరు. ఇప్పుడైతే ఇలాగ పెట్టి మూత పెట్టేద్దాం. ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పొగలు వస్తున్నది, షోట్కి కొంచెం స్టీమ్ తగులుతుంది. ఇదైతే రెడీ అయిపోయింది. నేను కొత్తిమీర అంతా ముందుగానే వేసేసాను. ఇప్పుడు వాళ్ళు తిని ఎలా ఉంది అనేది వాళ్ళే చెప్తారు. అయితే మాత్రం నీట్గా బాగా వచ్చిందండి. Thank you so much video చివరి వరకు చూసినందుకు.